హాయ్ అండి. సీతాదేవి పుట్టినింటికి వెళ్ళినప్పుడు అందరినీ ఎలా చూసుకుంటారమ్మా నిన్ని అన్నీ అడుగుతారు. అంటే ఇది యూట్యూబ్లో చూడండి, మీకు వీడియో అర్థం కాదు కాబట్టి నేను యూట్యూబ్లో చూడండి, నేను ఏం చెప్పాను అనేది మీకు అర్థమవుతుంది. అందరూ ఎలా ఉన్నారమ్మా, నిన్ను ఎలా చూసుకుంటారా అని అడిగినప్పుడు, అందరినీ అడిగినప్పుడు లక్ష్మణుడు గురించి అడుగుతారనమాట. అప్పుడు సీతాదేవి ఇలా చెప్తుందనమాట. మంచి ముత్యము నా మరిది, రఘురాములు తమ్ముడు నా మరిది. మంచి ముత్యము నా మరిది, రఘురాములు తమ్ముడు నా మరిది. కదిరిలో ఉండేటి, కదిరిలో ఉండేటి కదిరి నరసింహులకు పూజలు చేసెను నా మరిది, ఘన సేవలు చేసేటి నా మరిది. మంచి ముత్యము నా మరిది, రఘురాములు తమ్ముడు నా మరిది. తిరుపతిలో ఉండేటి, తిరుపతిలో ఉండే.